నమస్తే, welcome to Public Talk T V. Bhukya Shankar అని నేను బావోజీ గూడెం సర్పంచిగా పదవి బాధ్యతలు చేపట్టాను. ఆ గ్రామ స్పెషల్ ఆఫీసర్సే శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటాను. భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతారని ప్రమాణం చేస్తున్నాను. అంతేకాకుండా వార్డు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గుడిపూడి నవీన్ రావు మాట్లాడుతూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచే బాధ్యత సర్పంచ్దే అన్నారు. వీధి లైట్లు, మురికి కాలువలను కూడా శుభ్రపర్సనల్ అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేసే భాగ్యం సర్పంచ్ శంకర్దే అన్నారు. కార్యక్రమంలో నాయకులు రామడుగు అచ్యుతరావు, దిగజార్ల శ్రీనివాస్, అజ్మీరారెడ్డి, పట్టాభి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని.
పడినటువంటి గ్రామ సర్పంచ్ గారు, వార్డు సభ్యులందరూ కూడా కలిసి ఈ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. కొన్ని సమస్యలు గ్రామాలలో పేరుకపోయి ఉన్నాయి. ముఖ్యంగా అత్యవసర సమస్యలు మరి ఈ రోజు నుంచే మీరు వాటిని ఒక ప్రణాళిక ప్రకారంగా చేపట్టి గ్రామాన్ని శుభ్రంగా ఉంచటం, మంచినీటి సరఫరా చేయటం, సరిగా జరుగుతుందా లేదా చూసుకోవటం, వీధి దీపాలు వెలుగుతున్నాయా లేవా చూసుకోవటం, గ్రామంలో మంచి చెడులు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళను ఆదుకోవటం, శుభకార్యాలైనా అశుభకార్యాలైనా అన్నిటికీ హాజరై వాళ్ళ మన్ననలు పొందాలని, మళ్ళీ మీకు ప్రజల మన్ననలు పొందితే మళ్ళీ అవకాశాలు కూడా వస్తాయి. పనిచేసేవాడికి ఎప్పుడూ ఏదో రూపంలో అవకాశం వస్తూనే ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామం చిన్న గ్రామం అయినప్పటికీ నాలుగు వందల ఇరవై ఓట్ల మెజారిటీతో గెలిపించారంటే మీ మీద ఎంత నమ్మకం ఎంత నమ్మకం పెట్టారో ఒకసారి మీరు ప్రతిరోజు కూడా దాన్ని ఆలోచించుకొని గ్రామాభివృద్ధికి కృషి చేయాలని, అందరి మన్ననలు పొందాలని మీకు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.